హాయ్ హలో అండి, నేను మా పిల్లల కోసం పప్పు చెక్కలు చేశాను. దీనిని మా ఊర్లో నిప్పట్లు అంటారు. చూడండి, కలర్ఫుల్గా టేస్టీగా చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే బియ్యం పిండి అరగంట ముందు శనగపప్పు నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఆ తర్వాత వేయించి పెట్టుకున్న పల్లీలు, నీళ్ళు కూడా వేడి చేసుకొని పెట్టుకోవాలి ముందే. తర్వాత రెండు గ్లాసులు బియ్యం పిండి తీసుకున్నాను నేను. పిండిని జల్లించుకున్న తర్వాత సరిపడ కారం, సరిపడ ఉప్పు, వేయించుకున్న పల్లీలు, ముందే నానపెట్టుకున్న శనగపప్పు, కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొంచెం జీలకర్ర వేసి పిండిలో బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. తర్వాత నూనెని కొంచెం వేడి చేసుకొని వేసుకోవాలి. వేడి నూనె వేస్తే బాగా వస్తాయి పప్పు చెక్కలు. మీకు ఇష్టమైతే నెయ్యి కూడా వేసుకోవచ్చు, నేనైతే నూనెనే వేసాను. తర్వాత నీళ్ళు వేడి చేసి పెట్టుకున్నాం కదా, కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి చపాతి ముద్దలాగా పిండిని. చల్లనీళ్ళు వేస్తే అంత బాగా రావు పప్పు చెక్కలు, వేడి నీళ్ళు వేస్తేనే బాగా వస్తాయి. ఆ తర్వాత కొంచెం చిన్న చిన్న బాల్లాగా చేసుకొని ఇలాగా పేపర్ మీద పెట్టేసి గిన్నెతో ఒత్తేస్తే పప్పు చెక్కలు అయితే రెడీ అవుతాయి. మీ దగ్గర రోటీ మేకర్ ఉంటే రోటీ మేకర్లో కూడా చేసుకోవచ్చు. నా దగ్గర రోటీ మేకర్ లేదు, అందుకే ఇలా చేశాను. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న పప్పు చెక్కలు వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కరకరలాడుతూ బాగున్నాయి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చినాయి. గిన్నెతో ఒత్తడం రాకపోతే ఇలాగ చేత్తో కూడా చేసుకోవచ్చు. శనక్కాయ విత్తనాలు అవసరం లేదనుకుంటాను ఇందులో. శనక్కాయ విత్తనాలు వేస్తే డీప్ ఫ్రై చేసేటప్పుడు నూనెలోనే పడిపోతున్నాయి అన్నీ. నానబెట్టుకున్న శనగపప్పు వేస్తే చాలు. అర కేజీ బియ్యం పిండికి ఇన్ని పప్పు చెక్కలు అయితే వచ్చాయి. చాలా బాగున్నాయి టేస్ట్, మా పిల్లలకి చాలా బాగా నచ్చినాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.